హలో ఫ్రెండ్స్, షర్మిలా ఠాగూర్ దగ్గరికి కౌశికి, ధాత్రి కేదార్ వస్తారు కదా. అప్పుడు వాళ్ళతో పాటు నిషి, కాచి బూచి కూడా కారులో వాళ్ళకి కనపడకుండా వస్తారు. అప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకుంటూ "you can start ma'am" అని ధాత్రి అంటూ ఉంటే, ఇంకా కౌశికి ఇంటర్వ్యూ తీసుకుంటూ ఉంటుంది. కేదార్ మాత్రం షూట్ చేస్తూ ఉంటాడు. ఈలోపు షర్మిలా ఠాగూర్ అసిస్టెంట్ ఒక అతను సీసీ కెమెరాలో చూసి, "Attention everyone, Sharmila Tagore madam cabin దగ్గర ఎవరో అనుమానాస్పదంగా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు" అని అనేసరికి, అప్పుడు షర్మిలా ఠాగూర్ "మూవ్" అని అంటూ ఉంటుంది. కౌశికి వీళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు. టీం అంతా అలర్ట్ అవుతుంది. ఇంకా మీరు ఇక్కడే ఉండండి వదిన అని కౌశికి చెప్పి ధాత్రి కేదార్లు కూడా వెళ్తారు. వీళ్ళు పరిగెత్తుకుంటే ఈ నిషి, కాచి బూచి వాళ్ళు మనల్ని చూసి అరెస్ట్ చేసేలోపు మనం తొందరగా పారిపోదాం పదండి అని పారిపోతూ ఉంటారు. పోతూ పోతూ ఒక గుడారంలో దూరుతారు. అప్పుడు షర్మిలా ఠాకూర్ ఆ టీం మొత్తం చుట్టుముట్టి, గుడారం చుట్టుముట్టి, మీరు లోపల ఉన్నారని నాకు తెలుసు, మీరు మర్యాదగా బయటకు వస్తే రండి, లేదంటే మా మాటలతో కాదు మా తోటలు సమాధానం చెప్తాయి, మర్యాదగా మూడు పెట్టేలోపు, మూడు లెక్క పెట్టేలోపు రండి అని అంటుంటుంది. అని 1 2 3 అని లెక్క పెట్టేలోపు ధాత్రి కేదార్ మిలిటరీ వేషాల్లో గుడారంలోంచి బయటకు వస్తారు. మరి ఏం జరగనుందో తర్వాత ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.